తెలుగు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన కమ్యూనిస్టు ఉద్యమ నేత, భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేసిన సురవరం సుధాకర రెడ్డి మన మధ్య ఇక లేరు. వారు విద్యార్థి ఉద్యమాల నుంచి అంచెలంచెలుగా ఎదిగి సిపిఐ జాతీయ కార్యదర్శిగా మూడుసార్లు ఎన్నికైన మహోన్నత వ్యక్తి. కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన సమస్యలపై నిరంతరం అధ్యయనం చేస్తూ సమర సంకారాన్ని ఊదిన మహనీయుడు సురవరం సుధాకర రెడ్డి గారు. ఆంధ్రప్రదేశ్లో పుచ్చలపల్లి సుందరయ్య గారు, చెన్న రాజేశ్వరరావు అనంతరం జాతీయ కార్యదర్శిగా మూడుసార్లు ఎంపికైన వ్యక్తి సురవరం సుధాకర రెడ్డి గారు. వారి బాబాయ్ సురవరం ప్రతాప్ రెడ్డి తెలంగాణ వైతాళికుడుగా పేరు పొందారు. వారి తండ్రి స్వాతంత్ర ఉద్యమ నేతగా ఉండేవారు. అలాంటి చారిత్రక నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి జన్మించిన సురవరం సుధాకర రెడ్డి గారు విద్యార్థి ఉద్యమంలో ఏఐఎస్ఎఫ్ కర్నూలు పట్టణ కార్యదర్శిగా, కర్నూలు జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ కార్యదర్శిగా ఎదగటం, మరొకవైపున ఏఐవైఎఫ్ యువజన సంఘంలో జాతీయ కార్యదర్శిగా ఎదగటం, ఆ అనంతరం అనేక సందర్భాల్లో అరెస్ట్ పాలుగా అరెస్ట్ కావటం, జైలు జీవితం అనుభవించటం మనందరం గమనించాం. అలాంటి మహనీయుడు ఈ నెల ఇరవై రెండవ తేదీ మరణించటం చాలా బాధాకరం. జనచైతన్య వేదిక రాష్ట్ర కమిటీ వారికి, వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తుంది.